PLI scheme నిర్దిష్ట ఉత్పత్తి పెట్టుబడి లక్ష్యాలను చేరుకునే అర్హత కలిగిన కంపెనీలకు ఆర్థిక ప్రోత్సాహకాలను అందిస్తోంది. వాటిని కేంద్ర ప్రభుత్వం PLI scheme ద్వారా ప్రత్యేక రాయితీలను కల్పిస్తోంది. ఈ ప్రోత్సాహం సాధారణంగా పెరుగుతున్న అమ్మకాలలో 4 నుంచి 6%గా ఉంటుంది. ఈ స్కీమ్ ప్రారంభంలో ఎలక్ట్రానిక్స్ రంగం కోసం ప్రారంభించారు. క్రమేపీ ఫార్మాస్యూటికల్స్, టెక్స్టైల్స్, ఆటోమోటివ్, పునరుత్పాదక శక్తితో సహా బహుళ పరిశ్రమలకు విస్తరించారు. ఈ పథకం పెట్టుబడులను ఆకర్షించడంతో పాటు ఎగుమతులను పెంపొందించడం, ఉపాధిని సృష్టించడం, ప్రపంచ తయారీ కేంద్రంగా మారాలనే భారతదేశ లక్ష్యానికి అనుగుణంగా రూపొందించారు. ఇది భారీ విజయాలను నమోదు చేసింది. ఈ ఒక్క స్కీమ్ ద్వారా జూన్ 2024 వరకు మొత్తం 5.84 లక్షల ప్రత్యేక ఉద్యోగాలను సృష్టించిందని పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. వచ్చే 5 ఏళ్లలో లేదా అంతటా సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకున్న మొత్తం 16.2 లక్షల ప్రత్యక్ష ఉద్యోగాల్లో 36%గా ఉంది. మొబైల్ ఫోన్లు, ఫుడ్ ప్రాసెసింగ్, ఫార్మాస్యూటికల్స్ వంటి రంగాల్లో PLI scheme ద్వారా యువత భారీగా ఉద్యోగం పొందారు. ఈ మూడు రంగాల్లో సృష్టించిన మొత్తం ఉద్యోగాలలో 75%కి పైగా ఉందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. 2026 నుంచి 27 నాటికి 2.5 లక్షల ఉద్యోగాలను సృష్టించేందుకు ఉద్దేశించిన ఫుడ్ ప్రాసెసింగ్ రంగానికి సంబంధించిన PLI పథకం జూన్ 2024 నాటికి ఇప్పటికే 2.45 లక్షల ఉద్యోగాలను సృష్టించింది.